ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నేను మాకు ఎస్కార్ట్ పెట్టి తీసుకొని పోండి, ఏమవుతుంది? ఏమీ కాదు కదా సార్, ఏమయ్యేది ఉంది? నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులందరూ కూడా చూడొచ్చు. ఇలా నేను బయలుదేరుతా అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సపరేట్ చట్టం పెట్టారు, మనకి సపరేట్ చట్టం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీకు ఏమైనా, నేను ఇప్పుడు ఏమంటున్నా, నన్ను అలౌ చేయండి. ఇప్పుడు నన్ను అలౌ నేను నీకు నేను వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి, ఏం లేదు ఇప్పుడు, ఏమీ లేదు కదా.
దానం నాగేందర్ గారు గాంధీ గారి ఇంటికి ఎట్లా వస్తారు?
ఎట్లా పోయిండు
పోలీసులు ఏం చేస్తున్నారు? నాకు నువ్వు చెప్పు. దానం నాగేందర్ గాంధీ ఇంటికి సవాల్ చేస్తా ఉన్నాడు, గోడలు కొడతా ఉన్నాడు. వాళ్ళు వస్తారు, మేము పోదా?
ఇప్పుడు?
వాళ్ళకి
ఇప్పుడు నేనేమంటున్నా?
మేము అక్కడికి వెళ్ళి గాంధీ గారు welcome చేస్తా ఉన్నాడు. ఆయన కుర్చీలు వేసినా, టెంట్లు వేసినా, భోజనాలు రెడీ చేసినా అంటా ఉన్నాడు. మేము వారిని సన్మానం చేసి మాత్రమే వస్తాము, మీరు అలో చేయండి దయచేసి. లేని పక్షంలో తప్పకుండా మేము ఎలా వెళ్ళాలో మాకు తెలుసు. మేము ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయట్లేదు. అక్కడికి వివిధ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలందరూ గాంధీ ఇంటికాడ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు ఏ చట్టం ఉంది, మాకే చట్టం ఉంది. మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ యొక్క జరుగుతున్న వ్యవహారాన్ని సమాజానికి చూపించండి. బీఆర్ఎస్ పార్టీకి నిబద్ధతతో పనిచేసే వాళ్ళు కావాలి, నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలి.
అన్న రాములన్న లవ్ డౌన్ చేయి.
డీజీపీ గారు, మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ maintain చేస్తాం, కఠినంగా వ్యవహరించండి పోలీసులకు ఆదేశాలు ఇస్తా ఉన్నారు.
భయ్యా 6 TV down చేయవా? ఆర్టీవీ డౌన్ చేయండి పెద్దోని ఫేస్బుక్ పెట్టేశాడు.
నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా, ఖమ్మంలో అక్కడ వరద బాధితులను ఆదుకోవడానికి వెళ్ళిన హరీష్ రావు గారి మీద అటాక్ చేస్తే, రాళ్ళేస్తే, కట్టెలతో వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే కాంగ్రెస్ ఏం కేసు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద చంపడానికి ప్రయత్నం చేస్తే మీరు 307 కేసు పెట్టినట్టు మీడియాలో చూస్తా ఉన్నాము. 307 కేసు పెట్టిన గుండాలను ఎంతమందిని ఈ ప్రభుత్వం, ఈ డీజీపీ గారు, ఈ సిపి గారు అరెస్ట్
సార్ లోగోలు డౌన్ చేయరా ప్లీజ్.